సంవత్సరాల్లో ఏ పల్లెకు రోడ్లు లేవు, సరైన నీటి వసతి లేదు. దేవుని దయ వల్ల గత 4 సంవత్సరాలు వర్షాలు ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ మీద ఆధారపడకుండా ప్రతి ఒక్కరికి ఏప్రిల్, మే, జూన్లో నీళ్లు ఉండేటివి. ఇప్పుడు ఈ సంవత్సరం వర్షం పడలేదు కాబట్టి ఎక్కడ చూసినా కరువు. ఏ ఊరికి పోయినా ఏ తల్లిని అడిగినా కూడా బిందెలు ఎత్తుకుని అడ్డం వస్తాను. అంటే 4 సంవత్సరాలు వర్షాలు పడినాయి కాబట్టి మనకు ఏ సమస్య రాలేదు. అదే ఈ సంవత్సరం వర్షం రాలేదు, ఈ కరువు వచ్చింది. నిజంగా గవర్నమెంట్ కనే దానికి చిత్తశుద్ధి ఉంటే ఇట్లా టైంలో పనిచేసి ప్రతి ఒక్క ఊర్లో నీటి సౌకర్యం కలిపేవాళ్ళ. అది కూడా చేతులు ఎత్తేసినారు. తప్పకుండా మన ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్క గ్రామానికి నీళ్లు, అలాగే ప్రతి గ్రామంలో ఇండ్లు, పెన్షన్లు ఇవైతే తప్పకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరికీ సమకూర్చేదానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటున్నా. అలాగే చివరిగా ఒకటి చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఆర్థికంగా మన ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు నీరు చెట్టు పనులను, చెక్ డ్యాములను, ఇరిగేషన్లను పనులు చేసి లక్షలాది రూపాయలు పోగొట్టుకున్నారు. ఎందుకంటే 2019లో మన ప్రభుత్వం రాలేదు. అలాంటి వారికి తప్పకుండా న్యాయం చేస్తాం. అదే బిల్లులైనా చట్టపరంగా ఆ బిల్లులు వచ్చినా రాకపోయినా ఎవరైతే ఆర్థికంగా దెబ్బతిన్నారో 10 రూపాయలు పోగొట్టుకునే వానికి 5 రూపాయలైనా సంపాదించుకునే విధంగా నేనైతే బాధ్యత తీసుకుంటానని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఇలాంటివి చెప్పేదానికి చాలా ఉన్నాయి, ఇలాంటివి చెప్పేదానికి చాలా ఉన్నాయి. ఇంకా రాబోయే కాలంలో చెప్పుకుందాం. అలాగే ఈరోజు చిట్లూరు గ్రామానికి సంబంధించి వస్తే ఇక్కడ ఏకిలపల్లి అనేది చాలా పెద్ద పల్లె. ఇలాంటి పెద్ద పల్లెలో